Throat infection అంటే ఏంటి అంటే గొంతు నొప్పి అంటే జనరల్గా what happens is it's an infection of the throat, అంటే గొంతుకి ఇన్ఫెక్షన్ రావడం. సో ఎప్పుడు ఎలా వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి చల్లనీళ్ళు ఎక్కువ తాగినా, or like let us say you night time తినేసి like you drink milk, ice cream, చిన్నపిల్లలు పర్టికులర్గా మీరు చూసారంటే తీసుకుని పడుకుని పోతుంటారు. సో ఓరల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. 90% ఇన్ఫెక్షన్స్ are pharyngitis అంటారు. So pharyngitis is nothing but infection of the oral mucosa or pharyngeal mucosa అనొచ్చు. సో అది ఇన్ఫెక్ట్ అయినప్పుడు you will have that throat pain రావడం ఇనీషియల్ గా. సో దాన్ని మనకి దాని పరంగా ఇంకా మీరు చూసారంటే so main important is oral hygiene అని చెప్తాం అనమాట. So throat infection is the basic thing ఏంటంటే just infection of your pharyngeal mucosa, అంటే గొంతు వెనకాల మ్యూకోసా అని ఉంటుంది, చర్మం ఉంటుంది, ఆ చర్మం ఇన్ఫెక్ట్ అవుతుంటుంది అనమాట బై బ్యాక్టీరియా. రకాలంటే జనరల్గా ఏంటంటే అడల్ట్స్ చూసారంటే for example take spicy foods. So infection అంటే ఇన్ఫెక్షన్ అంటూ there are lot of infections, like for example viral pharyngitis అంటాము, బ్యాక్టీరియల్ ఫారింజైటిస్ అంటాము, there is something called LPR, GERD. LPR అనేది నథింగ్ బట్ లారింజియల్ ఫారింజియల్ రిఫ్లెక్స్, అంటే తేపులు ఎక్కువ వచ్చే వాళ్ళకి who eat lot of spicy foods, who take in lot of alcohol or sleep with heavy stomach, వెంటనే తినేసి పడుకుని పోతున్నాం, లేట్ నైట్ డిన్నర్ తీసుకునే వాళ్ళు. So what they have reflux. So due to the reflux what happens, the pharyngeal mucosa, అంటే గొంతు వెనకాల ఉన్న చర్మం, the mucosa what it gets inflamed, then it is easy for the bacteria to penetrate that already inflamed mucosa అనమాట. సో డైరెక్ట్ గా మోస్ట్ కామన్ గా వచ్చేది ఏంటంటే మనకు వైరల్ ఫారింజైటిస్ వెరీ కామన్, తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావచ్చు. జనరల్ గా అన్నిటికీ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది ఫస్ట్ ఇనిషియల్ గా. So what is inflammation, what is the triggering factor అంటే చల్లనీళ్ళు తాగడం, లేదంటే ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ వాళ్ళు వాటర్ ఏదైనా తాగి, జనరల్ గా పిల్లలు ఉంటారు మన ఇంట్లో, సో వాళ్ళు జనరల్ గా ఏంటంటే వాటర్ తాగేసిన వాటర్ మనం తాగడం, లేదంటే మనం తాగేసిన నీళ్ళు వాళ్ళు తాగడం, వాళ్ళ throat infections రావచ్చు అనమాట. సో ఇవి కామన్ గా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు మీరు చూసారంటే మెయిన్ థింగ్ నైట్ టైమ్స్ తిన్న చాక్లెట్స్ తిని పడుకుని పోతుంటారు. So that is the reason, one of the reason. Next other reasons ఇప్పుడు చూసుకుంటుంటే కొందరు if you go into deep into the pharyngitis, then next step will be like proper oral hygiene కాకుండా కొందరికి డిఎన్ఎస్ అంటారు, డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అంటారు. సో ముక్కులో గాలి ఆడక నోటితో గాలి తీసుకుంటుంటారు ఎక్కువ. సో వాళ్ళకి కూడా ఎక్కువ సోర్ థ్రోట్స్ వస్తుంటాయి అనమాట, because of frequent drying of oral mucosa, అదే pharyngeal mucosa. So it gets infected. Most commonly it's bacterial, viral. ఇవన్నీ ఏంటంటే జనరల్ గా మనం see oral mucosa, pharyngeal mucosa generally are అంటే ఎక్కువ నోట్లోనే జనరల్ there commensals bacteria ఉంటుంది మన నోట్లో అవన్నీ. సో when ever immunity తక్కువ ఉన్నా, Or conducive conditions like how, what to say, like you taking lot of cold water and oral hygiene maintain చేయకపోవడం, సో హైడ్రేషన్ సరిగ్గా లేకపోవడం, so the buildup of bacteria there, right? So you keep frequently drinking water. So అలాగా మనం let us say water తీసుకోకుండా అలా ఉన్నాం అనుకుందాం, బ్యాక్టీరియా అక్యుములేట్ అవుతుంది. Or you take chocolates or you take food, so that gets infected and it gets automatically it infects the mucosa there. So it's more like అంటే డైరెక్ట్ రీజన్స్ కన్నా there are lot of indirect reasons, particularly the oral hygiene part. So if you are not able to maintain the oral hygiene, that is one of the reason, the important reason. Second ఇంకోటి, URTI is very common. అంటే వైరల్ మనకి ఇది చూసారంటే జలుబు రావడం అనేది చాలా కామన్. సో మనకి ముక్కులోంచి స్ప్రెడ్ ఇలా లాగి గొంతులో స్ప్రెడ్ చేస్తుంటాం. So that mucosa can also bear the posterior wall of the posterior wall mucosa, so thereby giving rise to this infection ఒకటి. సో ఇవన్నీ ఈ మ్యూకోసా అన్ని ఒకటి అనమాట. So even you get a viral అంటే రైనైటిస్ అంటారు, అంటే ముక్కుకి జలుబు రావడం, లైక్ వైరల్ ఫీవర్ రావడం, దాంట్లో నుంచి మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా ఈజీగా రావచ్చు. పర్టికులర్ థ్రోట్ పెయిన్ చెప్తుంటారు కొందరు, మేనిఫెస్ట్ ఫారిన్ బాడీ సెన్సేషన్, గొంతులో ఏదో ఉన్నట్టు ఉంటుంది, అలా క్లియర్ చేస్తూ ఉంటారు. కాఫ్ ఒకటి, particular at night time severe cough చేస్తూనే ఉంటారు పిల్లలు పర్టికులర్గా. అండ్ స్వాలో చేయడం డిఫికల్టీ డూయింగ్ స్వాలోయింగ్, మేము డిస్ఫేజియా అంటాము. లైక్ తినలేకపోవడం, అసలు మీరు చూసారంటే ప్రతి గుటకకి పెయిన్ వస్తుంటుంది అనమాట. They won't be able take food properly. And కొందరు ఫీవర్ కింద మేనిఫెస్ట్ అవుతుంది. If it's రెగ్యులర్గా ఉన్నప్పుడు పిల్లలు they lose weight. You can keep on, అంటే రెగ్యులర్గా ఎవ్రీ ఎపిసోడ్స్ ఇన్ఫెక్షన్ వస్తుందని, ఎవ్రీ మంత్లీ ఎపిసోడ్స్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అనుకోండి, so they lose weight. Particularly pain చెప్తుంటారు చిన్నపిల్లలు, not able swallow, unable take in food, and cough రావడం, ఇరిటేషన్ రావడం, foreign body sensation. These are the most common basic symptoms. Throat infection ని ఫస్ట్ ఇనీషియల్ గా what we do is, initial గా ఒక patient, for example let us say who can come to the hospital regularly, can visit regularly, పక్కనే ఉన్నారు అంటే what we try, we generally the protocol ఏంటంటే we generally take a throat swab. Throat swab తీసి we send it for culture. It takes about 48 to 72 hours for the culture to grow. Then we can go for the specific antibiotic to be given. అదే if they not, they far, they are from very far place, they can't come back again, మళ్ళీ 3 days రాలేరు, where traveling is difficult part in India, then we generally go for broad spectrum antibiotics. So broad spectrum antibiotics part, we stress very importantly, we stress about oral hygiene. What oral hygiene is like brushing the teeth twice, asking to take lukewarm water ఒకటి, ఓన్లీ హౌస్ హోల్డ్ వాటర్ ఒకటి, not to drink someone else's water, have your own water bottle, don't share your water. So and take good food, home made food. ఇవన్నీ these are small things which can prevent.